మన శరీరమే అంతర్గత ఆరోగ్యానికి ప్రతిబింబం. తనలో లోపించిన పోషకాలను, కొన్ని లక్షణాలను శరీరం ఎప్పటికప్పుడు బయలుపరుస్తూ ఉంటుంది. ఆ లక్షణాలతో అప్రమత్తమైతే పోషకాల గురించి తప్పించుకోవచ్చు. అరచేతులు. మెగ్నీషియం తగ్గితే అరచేతులు చల్లగా తయారవుతాయి. హైపోథైరాయిడిజం, గుండె బలహీనత ఉన్నప్పుడు కూడా అరచేతులు చల్లగా ఉంటాయి. చర్మం. జింకు లోపం ఉంటే చర్మం మీద చారలు ఏర్పడతాయి. చిన్న దెబ్బలకే రక్తమవుతుంటే విటమిన్ కే లోపించిందని అర్థం. ప్లేట్లెట్స్ తగ్గినా ఇదే లక్షణం కనిపిస్తుంది. అరచేతులు పసుపచ్చగా మారితే బీటా కెరోటిన్ ఎక్కువైందని అర్థం. కాళ్ళు. కాళ్ళు పిక్కలు పట్టేస్తుంటే మెగ్నీషియం తగ్గిందని అనుకోవాలి. మోకాలు కీళ్ళు పట్టేస్తున్నా మెగ్నీషియం తగ్గినట్టే. గొంతు. గొంతు హైపోథైరాయిడిజంకి, అయోడిన్ లోపానికి సూచన. గోళ్ళు. గోళ్ల మీద తెల్లని మచ్చలు ఏర్పడితే జింకు లోపించిందని అనుకోవాలి. మెత్తగా మారి ఇరిగిపోతుంటే మెగ్నీషియం తగ్గిందని అర్థం. ముఖం. ముఖం మీద ముక్కు పక్కన ఎర్రగా కంది తోలు లేస్తుంటే విటమిన్ బి టూ లోపించింది అని తెలుసుకోవాలి. నుదురు మీద, ముక్కు పక్కల నూనెతో కూడిన పొక్కులు వస్తుంటే విటమిన్ బి సిక్స్ తగ్గిందని అనుకోవాలి. కళ్ళు. క్రోమియం తగ్గితే శుక్లాలు వస్తాయి. ఫుడ్ అలర్జీతో కళ్ళ కింద నల్లని వలయాలు, వాపు లక్షణాలు కనిపిస్తాయి. నోరు. నాలుక తెల్లగా పాలిపోయి ఉంటే ఐరన్ లోపం అనుకోవాలి. నొప్పితో కూడిన ఎర్రని పుండ్లు ఏర్పడితే విటమిన్ బి త్రీ లోపంగా భావించాలి. నాలుక వాపు ఎలర్జీకి గుర్తు. నాలుక నొప్పి పెడుతూ నున్నగా తయారైతే ఫోలిక్ యాసిడ్ తగ్గిందని అర్థం. విటమిన్ బి టూ తగ్గితే పెదవులు పగులుతాయి.